కుటుంబం బాగుపడాలన్నా నిలబడాలన్నా భర్త అనేవాడు స్టాండర్డ్గా ఉండాలి. మీరు ఎంత సంపాదించినా పర్వాలేదు, నెలకు 5,000, 10,000, 20,000, 50,000, లక్ష సంపాదించినా కానీ భార్యని ప్రేమతో పిల్లల్ని వాళ్ళకి కావాల్సిన అవసరతలు టైం టు టైము మీరు ఇవ్వగలిగితేనే మీరు పెళ్ళిళ్ళు చేసుకోండి. భార్యని బాగా చూసుకోగలిగిన ధైర్యం, ఆ కెపాసిటీ మీకు ఉంటేనే పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలు కనండి. పెళ్ళిళ్ళు మీరు చేసేసుకొని మీకు నచ్చినప్పుడు భార్య దగ్గరికి వెళ్ళిపోవడం, తర్వాత నాకు సంబంధం లేదన్నట్టు మీకు వచ్చిన డబ్బులు విచ్చలవిడిగా తాగడానికి తిరగడానికి ఖర్చు పెట్టుకుంటే కనుక లాస్ట్ మినిట్లో ఎవరికైనా ఫ్యామిలీని సరిగ్గా చూసుకోలేని ఏ మగాడికైనా ఆడదానికైనా కానీ రెస్పాన్సిబిలిటీగా లేకున్నా బాధ్యతారహితంగా ఉన్న ప్రతి ఒక్కరి లైఫ్ కూడా ఇలాగే ఉంటుందండి. ఆడదాని పరిస్థితి అయినా అంతే, మగాడి పరిస్థితి అయినా అంతే. మగాడు మంచిగా ఇంట్లో అన్నీ తను కష్టపడి సంపాదించి భార్య చేతికిస్తే భార్య స్టాండర్డ్గా ఉండి ఆ కుటుంబాన్ని నిలబెట్టుకుంటే పర్వాలేదు. భర్తకి వాల్యూ లేకున్నా భార్య విచ్చలవిడిగా ఉన్నా కూడా ఆఖరికి ఆడదానికైనా కూడా ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఆరోగ్యం బాగుండేటప్పుడు, డబ్బులు ఉండేటప్పుడు ఎవ్వరూ కనిపించరు, ఎవ్వరి మాట కూడా లెక్క ఉండదు మనకి, విచ్చలవిడిగా ఉంటాం. ఆఖరికి 50 ఏళ్ళకే నరాల బలహీనత వచ్చేసి ఇంకొకరి పైన సపోర్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి. ఈయనంతటి ఈయన వచ్చి పని చేసుకోలేడు, కనీసం తినడానికి కూడా చెయ్యి కూడా సరిగ్గా మూమెంట్ ఇవ్వట్లేని పరిస్థితి అనమాట. సో అదండి, వయసులో ఉండేటప్పుడు అందరం బాగానే ఉన్నాం అనుకుంటాం. కొంచెం వయసు అయిన తర్వాత కనీసం అప్పట్లో బాగా చూసుకున్న ఆ భార్య, అయ్యో నా భర్త బాగున్నప్పుడు నన్ను బాగా చూసుకున్నారు కదా అన్న గౌరవం మర్యాదతోనన్నా ఈయన ఈ టైంలో ఇలా కొలాప్స్ అయిపోయినా కూడా భార్య పక్కనే ఉండి సేవలు చేయడానికి ఇష్టపడేటట్టు వయసులో ఉండేటప్పుడు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అది.